ప్రకృతి వైద్యులు, ఆయుర్వేదిక్ ఆక్యుపంక్చర్ నాడీ థెరపిస్ట్ డాక్టర్ పిసివి స్వామి గారు మనతో ఉన్నారు. స్వామి గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
చాలా సంతోషం స్వామి గారు.
నాకు చాలా సంతోషంగా ఉందండి.
మీరు ఎంతో బిజీలో ఉంటూ అనేక సెంటర్లు నిర్వహిస్తూ మాకు ఈరోజు సమయం ఇచ్చినందుకు చాలా సంతోషం అండి.
మీకు మరొకసారి నమస్కారం అండి. థౌజండ్ మెంబర్స్ ఎపిసోడ్ Bikshamaiah గారి ఛానల్లో నేను మాట్లాడటం అనేది నాకు వ్యక్తిగతంగా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆరోగ్య విషయాలే కాకుండా మీరు అనేక సామాజిక విషయాలను కూడా సంబంధించిన విషయాల్ని, సమాజాన్ని స్పృహలోకి తీసుకొచ్చే అంశాల మీద మీరు మాట్లాడటం అనేది నాకు వ్యక్తిగతంగా సంతోషాన్ని కలిగించినటువంటి విషయం. ధన్యవాదాలండి మీకు.
డాక్టర్ గారు, ఇప్పుడు ప్రకృతి వైద్యాన్ని మీరు ఎందుకు ఎంచుకున్నారండి?
చాలా చక్కటి ప్రశ్న అడిగారు, ధన్యవాదాలు మీకు మరొకసారి. ప్రకృతి వైద్యం అనేది క్రీస్తు పూర్వం బుద్ధుడు కాలం నాటి వైద్య శాస్త్రం. ఇది ఇది భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు ఆచారాల్లో భాగంగా వచ్చినటువంటి పురాతన వైద్య శాస్త్రం ఇది. కాబట్టి ఇది ప్రజలకి న్యాచురల్గా ఎలాంటి మందులు లేకోకుండా, ఎలాంటి ఖర్చు లేకోకుండా మన వంటిల్లే మెడికల్ షాప్గా, మన ఇల్లే హాస్పిటల్గా అందరం కూడా ఆరోగ్యంగా ఉండేటువంటి పరిస్థితులు ప్రకృతి వైద్యం ద్వారా బుద్ధుడు కనిపెట్టినటువంటి లేదా ఆయన శిష్యగణం అభివృద్ధి చేసినటువంటి వైద్య శాస్త్రం ఇది.
మంచి విషయం. అంటే ఇది భారతీయ వైద్య శాస్త్రం, ఒక రకంగా అతి పురాతనమైనటువంటి ఒక భారతీయ సంస్కృతి అని కూడా మనం అనుకోవచ్చు.
అవునండి.
చాలా సంతోషం అండి. ప్రకృతి మానవునికి మధ్య గల సంబంధం ఏమిటి? అతని ఆరోగ్యంపై ప్రకృతి ఎలాంటి ప్రభావాన్ని కలిగిస్తుంది?
ప్రకృతి అంటే నిర్జీవ పదార్థాలు, సజీవ పదార్థాలు, పంచభూతాల సమ్మేళనమే కదా ప్రకృతి అంటే.
అవును, అంతే కదా.
ఈ ప్రకృతిలో భాగమైనటువంటి పంచభూతాలకు అనుగుణంగా మనిషి జీవించగలిగితే మంచి ఆరోగ్యాన్ని పొందగలుగుతారు. కాబట్టి ప్రకృతిని మనం సంరక్షించుకోవాలి. ప్రకృతి నిర్దేశించినటువంటి లేదా పంచభూతాలకు అనుగుణంగా జీవించటం అనేది మనిషి కొనసాగించగలిగితే చాలా చక్కటి ఆరోగ్యాన్ని పొందవచ్చు. కాబట్టి ప్రకృతికి ఆరోగ్యానికి అంత చక్కటి అనుబంధం ఉన్నది.
అంటే మనిషి ఇప్పుడు ప్రకృతితో లేడంటారా? ప్రకృతికి దూరం అయ్యారంటారా? ఆ దూరం అవుతే దాని ప్రభావం ఏ విధంగా ఉంది మనిషిపై?
అవునండి, చాలామంది మనం ప్రకృతిలో జీవిస్తున్నాం కానీ ప్రకృతికి భిన్నంగా మన జీవన విధానాన్ని కొనసాగిస్తున్నాం. ప్రకృతి విధ్వంసం జరుగుతుంది, అడవులు నరికివేయబడుతున్నాయి, గనుల పేరుతోని పరిశ్రమల పేరుతోని విధ్వంసం జరుగుతుంది. అలాగనే నీరు కలుషితం కాబడుతుంది. అలాగనే మందుల పేరుతోని విచ్చలవిడిగా కలుపు మందులు అని లేదా క్రిమి సంహారక మందుల పేరుతోని విచ్చలవిడిగా మందులు, దాంతోని ప్రకృతి సహజంగా జీవించటం అనేది మనిషికి సాధ్యం కావటం లేదు. అందుకనే సిద్ధార్థ ప్రకృతి ఆరోగ్య కేంద్రం మేము చెప్పేది ఏమిటంటే, మన చేతిలో మన ఆరోగ్యాన్ని ప్రకృతి ధ్వంసమైనప్పటికీ విధ్వంసం జరుగుతున్నప్పటికీ ఉన్న మేరలో, సాపేక్షంగా ఉన్న మేరలో మనం ప్రకృతికి దగ్గరగా జీవించటం అనేది చేయాలని కోరుతున్నాం.